హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. మనకు తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి ఇరవై ఎనిమిది తారీఖు నుంచి అవకాశం అయితే ఇచ్చారు. బట్ ఇక్కడ రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి కొన్ని పరిమితులు అయితే విధించారనమాట. ఓకే, అయితే ఎవరెవరు రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళని ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకే, ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే మనకు తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవాలంటే గ్రామీణ ప్రాంతాల్లో అయితే రెండు లక్షల ఆదాయానికి మించి ఉండకూడదు. అలాగే మూడున్నర ఎకరాలకు సాగు భూమి ఉండకూడదు. ఇక బీడు భూమి ఏడున్నర ఎకరాలు మించి ఉండకూడదు. ఇది నిబంధన గ్రామీణ ప్రాంతాల్లో. ఇక పట్టణ ప్రాంతాల వారైతే మూడు లక్షల ఆదాయ పరిమితి అయితే మించకూడదు. అంటే సంవత్సరానికి మూడు లక్షల ఆదాయ పరిమితి అనేది మించకూడదు. అలాగే ఏడు ఎకరాల పైన ఏడున్నర ఎకరాల పైన భూమి అయితే ఉండకూడదు అన్నమాట. వీళ్ళకైతే రేషన్ కార్డు ఇచ్చేది లేదని ప్రభుత్వం అయితే కొత్తగా నిబంధన అయితే పెట్టిందన్నమాట. ఈ విధంగా ఎవరైతే రెండు లక్షల లోపు ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో, మూడు లక్షల లోపు ఆదాయం పట్టణ ప్రాంతాల్లో ఉన్నారో వారు మాత్రమే రేషన్ కార్డుకు అయితే ఎలిజిబుల్. ఇక ట్యాక్స్ పేయర్సు, లాయర్సు, డాక్టర్సు వీళ్ళందరికైతే ఈ రేషన్ కార్డులు అయితే రద్దు చేయనున్నారు.